Fever వచ్చింది.
ఏమైంది?
ఏమైంది?
ఫీవర్ వచ్చింది.
అవునా? నీకెలా తెలుసు ఫీవర్ వచ్చిందని? ఎలా తెలుసురా? చూపి.
ఇక్కడ వచ్చిందా?
చూపి.
ఎట్లా వచ్చింది?
అవునా? ఫీవర్ వస్తే ఏమవుతుంది?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? వెళ్తే ఏం చేస్తారు డాక్టర్?
ఇంజక్షన్ ఇస్తారు.
ఇంజెక్షన్ ఇస్తాడా? ఎక్కడ ఇస్తాడు ఇంజెక్షన్?
ఈ అంటారు.
సి అంటాడా? ఎక్కడ ఇస్తాడు ఇంజెక్షన్?
అక్కడ.
ఎక్కడ?
అక్కడ.
ఫేస్ కా, హ్యాండ్ కా?
ఫేస్కి.
చూపి, ఎక్కడ ఇస్తాడు? నీ దగ్గర చూపి, ఎక్కడ ఇస్తాడు? నీకు కదా రాయింది. ఎక్కడ ఇస్తాడు చూపి. ఇక్కడ సుయ్యి అంటాడా?
జ్వరం వస్తుంది.
అబ్బో, జ్వరం కూడా వస్తుందా? ఫీవర్ వస్తుందా?
జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుందా? ఇంకొక ఇంజెక్షన్ ఎక్స్ట్రా నీకైతే.
టూ ఇంజెక్షన్స్ వేసుకుంటావా రేపు? రేపు మార్నింగ్ వెళ్దామా డాక్టర్ దగ్గరికి?
మరి బ్లడ్ వస్తుంది మరి.
బ్లడ్ వస్తుంది, ఓకేనా?
ఓకేనా?
ఉమ్.